అల్లుడు అని మరుమగన్ అని పిలిచారు. అంటే మురుగా అని నామధేయం చేశారు. అలా మురుగా అన్న నామధేయంతో, శరవణభవ అన్న నామధేయంతో, కార్తికేయ షణ్ముఖ అన్న నామధేయంతో స్వామివారు ఉద్భవించి, నేను పుట్టింది ఈ రాక్షసులతో యుద్ధం చేసి దేవతలను రక్షించడం కోసమే అని తెలుసుకొని పార్వతీ అమ్మవారి దగ్గర శక్తి అనే వేలాయుధాన్ని తీసుకొని సూరపద్మాసురుడు, తారకాసురుడు అనే రాక్షసులపైకి యుద్ధానికి బయలుదేరుతారు. ఈ యుద్ధం తిరుచెందూరు సముద్ర తీరాన జరిగింది అని పురాణ వాకు. అలా యుద్ధంలో రాక్షసులను చండ ప్రచండంగా ఓడించి దేవతలను రక్షిస్తారు. ఈ యుద్ధాన్ని చూసిన సూరపద్మాసురుడు, ఇతను సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క కుమారుడై ఉంటాడు, నన్ను సంహరించడానికే వచ్చాడు అని సూరపద్మాసురుడు భయపడి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక మామిడి చెట్టులోనికి తన యొక్క మాయాశక్తితో ప్రవేశిస్తాడు. స్వామికి తెలియదా? సుబ్రహ్మణ్య స్వామి గమనించారు ఈ మామిడి చెట్టులోనికి సూరపద్మాసురుడు ప్రవేశించాడు అని. వెంటనే తన చేతిలో ఉన్న